Welcome to Telugu Focus T V. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. ఇండిపెండెన్స్ డే అయితే భారతదేశ జాతీయ పతాకాన్ని కూడా సగర్వంగా తలెత్తి చూసేటువంటి రోజుగా మనం చెప్పుకోవచ్చు. స్వాతంత్రం కోసం పోరాటం చేసినటువంటి తెలుగు యోధులు ఎందరో ఉన్నారు. వారి గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ వీడియోని మన బంధుమిత్రులకు షేర్ చేయండి. అలాగే వంద లైక్లు వంద కామెంట్లు అయితే నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. చూద్దాం ఎంతమంది లైక్ చేస్తారు, ఎంతమంది కామెంట్ చేస్తారు, అలాగే ఎంతమంది షేర్ చేస్తారు. అయితే మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంతకీ మనకు స్వాతంత్రం కోసం పోరాటం చేసిన తెలుగు యోధుల గురించి మనం తెలుసుకుందాం. మీ త్యాగం మరువలేం. ఎందరో పోరాటాలు, ఎందరో త్యాగాలు ఫలితంగానే బ్రిటిష్ పాలన నుంచి కూడా భారతదేశానికి విముక్తి పొందింది. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పద్నాలుగవ తేదీన అర్ధరాత్రి భారతదేశానికి స్వతంత్రం లభించింది. అప్పటి నుంచి కూడా ఆగస్టు పదిహేనవ తేదీన భారతదేశ స్వతంత్ర దినోత్సవం కూడా మనం జరిపి జరుపుకుంటూ ఉన్నాం. ఈ ఏడాది డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకోవడానికి ఢిల్లీ నుంచి గల్లీ వరకు కూడా అందరం కూడా మనం రెడీ అవుతున్నాం. జాతీయ జెండాని ఎగరవేసి మనం సెల్యూట్ చేయబోతున్నాం. అయితే ఇటువంటి నేపథ్యంలో ఈరోజు బ్రిటిష్ ప్రభుత్వానికి ప్రతాపాన్ని చూ రుచి చూపించినటువంటి, బ్రిటిష్ అధికారులకు ముచ్చెమటలు పట్టించినటువంటి కొందరు తెలుగు స్వాతంత్ర సమర యోధుల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అందులో ఉయ్యాలవాడ నరసింహారెడ్డి. తెలుగు స్వాతంత్ర సమర యోధుల్లో మొదటి వ్యక్తి ఉయ్యాలవాడ నరసింహారెడ్డి. కర్నూలు జిల్లాలో రూపనగూడ గ్రామంలో పద్దెనిమిది వందల ఆరులో నవంబర్ ఇరవై నాలుగున ఆయన జన్మించారు. బ్రిటిష్ వారు ప్రవేశపెట్టినటువంటి కొత్త అంటే కొత్త కొత్త నిబంధనలకు వ్యతిరేకంగా నిరసన చేపట్టి పద్దెనిమిది వందల నలభై ఏడులో బ్రిటిష్ వారిపైన తిరుగుబాటు బావుట ఎగరవేశారు. మూడు వేలకు పైగా బ్రిటిష్ పాలకులను చంపినట్టుగా కూడా చరిత్ర కథనాలు అయితే చెబుతున్నాయి. అయితే నమ్మక ద్రోహం వలన బ్రిటిష్ అధికారులకు పట్టుబడిన నరసింహారెడ్డిని పద్దెనిమిది వందల నలభై ఏడు ఫిబ్రవరి ఇరవై రెండవ తేదీన ఉదయం ఏడు గంటలకు జుర్రేటి వద్ద కలెక్టర్ కాక్రెస్ సమక్షంలో బహిరంగంగా ఉరితీశారు. అంతేకాకుండా బ్రిటిష్ వారంటే భయపడాలని, మళ్ళీ విప్లవం అనేది ప్రజల మధ్య రావద్దు అంటూ కూడా నరసింహారెడ్డిని ఆయన యొక్క తలను కూడా పద్దెనిమిది వందల డెబ్బై ఏడు వరకు కూడా కోయలగుట్ల కోటలో ఉరికొయ్యలకు వేలాడదీసి ఉంచారు. అలాగే ఆ తర్వాత అల్లూరి సీతారామరాజు గారు. స్వాతంత్రం పోరాటం అనగానే తెలుగువారి మదిలో మెదిలే పేరు అల్లూరి సీతారామరాజు గారు. జూలై పద్దెనిమిది అంటే జూలై పద్దెనిమిది వందల తొంభై ఏడు భీమిలిపట్నం ఆయన జన్మించారు. అల్లూరు ఫ్యామిలీ తర్వాత ఉమ్మడి గోదావరి జిల్లాలో భీమవరంలో స్థిరపడ్డారు. బ్రిటిష్ వారి పాలనలో అరాచకాలను స్వయంగా చూడటం కోసం పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో దేశయాటన చేశాడు. అంటే దేశ పర్యటన చేశారని కూడా, అంటే దేశంలో ఎక్కడెక్కడ ఏమేమి జరుగుతుందనేసి కూడా ఆయన పర్యటించారని కూడా చెప్పుకోవచ్చు. కలకత్తా వరకు నడిచి పర్యటించారు. పంతొమ్మిది వందల ఇరవై రెండులో రంపలో తిరుగుబాటుకు బావుటా ఎగరవేశారు. బ్రిటిష్ పోలీసుల స్టేషన్ల నుంచి కూడా ఆయుధాలను దొంగిలించి వాటితోనే బ్రిటిష్ వారిపైన పోరాటం చేసి మన్యం వీరుడు అనిపించుకున్నాడు. చివరకు పిన్న వయసులోనే దేశం కోసం ప్రాణాలు పోగొట్టుకున్నారు. కేఎల్పురం కొండ ప్రాంతంలో ఆయనను దహనం చేశారు కూడా. అలాగే పింగళి వెంకయ్య గారు, భారతదేశ జాతీయ జెండా రూపకర్త పింగళి వెంకయ్య గారు పంతొమ్మిది వందల ఆరు నుంచి కూడా పంతొమ్మిది వందల ఇరవై రెండు వరకు కూడా వివిధ జాతీయ ఉద్యమాల్లో పాల్గొన్నారు. వందే మాతరం, హోమ్ రూల్ ఉద్యమం తన గొంతుకును కూడా వినిపించారు. జూలై నాలుగు పంతొమ్మిది వందల అరవై మూడులో విజయవాడలో పింగళ గారు మరణించారు. ఆయన మరణానంతరం రెండు వేల తొమ్మిదిలో పింగళి వెంకయ్య పోస్టల్ స్టాంపును కూడా రిలీజ్ చేశారు. రెండు వేల పదకొండులో భారతరత్న అవార్డు కూడా లభించిందని కూడా చెప్పారు. ఆ తర్వాత భోగరాజు పట్టాభి సీతారామయ్య, ఈయన గురించి చెప్పాలంటే మహాత్మా గాంధీ చేత ప్రభావితమైనటువంటి భోగరాజు పట్టాభి సీతారామయ్య స్వతంత్ర ఉద్యమంలో పాల్గొని అతి తక్కువ సమయంలోనే గాంధీకి సన్నిహితుడిగా మారిపోయారు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో కాంగ్రెస్ అధ్యక్షుడిగా కూడా ఎంపికయ్యారు. స్వాతంత్రం లభించిన తర్వాత ఎంపీగా ఎంపికయ్యారు. మధ్యప్రదేశ్ గవర్నర్గా కూడా విధులు నిర్వహించారు. మచిలీపట్నంలో ఆంధ్రా బ్యాంకును కూడా స్థాపించారు ఆయన. అలాగే దుర్గాబాయి దేశ్ముఖ్, మగవారికి ఏమీ తక్కువ కాదని చెప్పుకోవాలి. అవసరమైతే ఆడది అబల కాదు సబల అని కూడా నిరూపించిన వారిలో దుర్గాబాయి దేశ్ముఖ్ ఒకరని కూడా చెప్పుకోవచ్చు. అలాగే తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రిలో ఓ మధ్యతరగతి ఫ్యామిలీలో జన్మించిన దుర్గాబాయి పన్నెండు ఏళ్ల వయసులోనే దేశ సేవకు నడుం కట్టారు. స్వాతంత్రం పోరాటం కోసం వివరాలు సేకరించి గాంధీకి అందజేశారు. గాంధీజీ ఆంధ్రప్రదేశ్లో సందర్శించిన సమయంలో తెలుగులో అనువాదం చేశారు దుర్గాబాయి గారు. ఆ తర్వాత టంగుటూరి ప్రకాశం పంతులు గారు, ఆంధ్ర కేసరి బిరుదును పొందినటువంటి టంగుటూరి ప్రకాశం బిపిన్ చంద్రపాల్ ప్రసంగాలతో స్ఫూర్తి పొంది దేశ స్వాతంత్రం పోరాటంలో పాల్గొన్నారు. తనకు ఉన్న అంటే తను ఉన్నంత వరకు దేశమాత సేవ కోసం ధారాబోసినటువంటి సేవా తర్పకుడు, ఆంధ్ర రాష్ట్రానికి మొదటి ముఖ్యమంత్రి టంగుటూరి ప్రకాశం పంతులు గారు. అలాగే ఇలాంటి మరి కొంతమంది వాళ్ళ గురించి పెద్దగా తెలియకపోవచ్చు అనుకుని నేను కూడా నాకు ప్రధానంగా కనిపించారు. ఇంకా ఎవరన్నా వీరులు ఉండొచ్చు, కానీ నేను సేకరించినట్టు వరకు ఈ వీడియోలో వీళ్ళని తీసుకున్నాను. అందరికీ తెలిసినటువంటి వ్యక్తులు. వీడియో మీకు నచ్చిందనే భావిస్తున్నాను. తప్పనిసరిగా మన తెలుగు వారి గురించి మనం తెలుసుకున్నాం, స్వాతంత్ర ఉద్యమంలో వీళ్ళు ఏ విధంగా పోరాడారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా కామెంట్ రూపంలో జై హిందూ, జై భారత్, జై భారత్ మాతాకి జై ఇలాంటి వీడియో ఇలాంటి కామెంట్స్ అయితే తప్పనిసరిగా చేయండి. అండ్ మరిన్ని వీడియోల కోసం మన Telugu Focus T V channel subscribe చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.